Hi friends, welcome to my channel. ఈరోజు కృష్ణాష్టమి కదా, అందుకే మా చిన్న కృష్ణుడికి మా చిన్న గోపికమ్మకి ఈరోజు గెటప్ చేద్దాం అనుకుంటున్నా. కృష్ణుడు గోపికమ్మ ఎలా ఉందో ఫైనల్గా చూసి కామెంట్ చేయండి. Happy Krishnastami.
Happy Krishnastami. Happy Krishnastami.
అష్టం కాదు, కృష్ణాష్టమి.
Krishnastami.
సరే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీకు ఈ బ్లౌజ్ లంగా అని చెప్పేసి స్టిచ్ చేయించిన బ్లౌజ్ కూడా నేను మన బ్లౌజ్ అంటే లంగా జాకెట్ లాగా కాకుండా ఇట్లా బ్లౌజ్ కొంచెం పైకి ఫోల్డ్ ఇక్కడ వరకే స్టిచ్ చేయించుండే. కాకపోతే నేను తర్వాత ఫ్యూచర్లో కూడా పనికొస్తానని చెప్పేసి లంగా జాకెట్ లాగా యూజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి మొత్తం క్లాత్ మొత్తం ఇట్లా డబుల్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేయించుండే. అయితే రీసెంట్గా నిన్ననే నేను ఈ కృష్ణాష్టమి గురించి మర్చిపోయి అంటే గొప్ప గెటప్ వేద్దామన్న థాట్ లేదు నాకు, అందుకే మొత్తం ఇది బ్లౌజ్ పైకి అయిపోయింది కదా, కొంచెం అంటే బ్లౌజ్ పైకి అయిపోయింది, జాకెట్ లాగా స్టిచ్ స్టిచ్ చేద్దామని చెప్పేసి కుట్టాన్ని పేసినవి స్టిచ్ చేసినవి, అందుకే ఇట్లా ఫోల్డింగ్ అనిపిస్తుంది. ఇక్కడ వరకే ఉంటుంది బ్లౌజ్. కానీ ఇప్పుడు కావాలని చెప్పేసి అన్ని పిన్స్ పెట్టేసిన, సేఫ్టీ పిన్స్ అడ్జస్ట్ చేసేసిన, ఇట్లా సేఫ్టీ పిన్స్ పెట్టేసి మొత్తం ఇప్పటి వరకు అయిపోయిన తర్వాత మళ్ళీ బ్లౌజ్ లాగా అంటే లంగా జాకెట్ లాగా మళ్ళీ దీన్ని అంతా అయిపోయి స్టిచ్ చేస్తాను.
తన కోసం తీసుకున్నా, తనకు తీసుకున్న ఓని అయితే చిన్నగా స్టిచ్ చేసిన నేనే మొత్తం ఫోల్డ్ చేసి. ఇది నా ఓని. తనకు మీరు చూసే ఉంటారు నేను పెట్టిన వీడియోస్లో. ఈ లంగా ఈ ఈ దీనికి కాంబినేషన్ పింక్ ఓని తీసుకొని నేను మొత్తం ఫోర్ ఫోల్డ్స్ చేసి స్టిచ్ చేసేసిన ఓని లాగా, ఈమెకు తగ్గట్టు, అంటే ఈమె హైట్కి తగ్గట్టు అది స్టిచ్ చేసేసిన. ఇది నా ఓని వేస్తున్నా గోపికమ్మకి. లే ఈమెకి హెయిర్ కూడా నేను మార్నింగ్ వేసేసిన, కొంచెం తలస్నానం చేయగానే. ఇప్పుడు మళ్ళీ జుట్టు ఆరితే వేయడానికి కుదరదు కదా, అంత బాగా రాదు నీట్గా అని చెప్పేసి మార్నింగే వేసేసిన రెండు జడలు. ఇంత పెద్ద చిన్న ఉంది కదా, దీన్ని ఫోల్డ్ చేసేద్దాం. ఇక్కడ పెట్టేసుకుంటున్నా పిన్.
వెనక తీసేస్తాను నేను. జరుగు కొంచెం ఇంకా సరిపోతుంది. అర్జున్ ఇది తన గొంతుకి ఇది సరిపోతుంది. దీనికి ఇంతవరకు ఫోల్డ్ చేయడం, ఇంతవరకు ఫోల్డ్ చేసేస్తున్నా. ఇక్కడ హాఫ్ చున్నీ, హాఫ్ చున్నీ అయితే అట్లా ఇప్పుడు ఇది కవర్ చేయడానికి ఇగో ఇట్లా కనిపిస్తుంది కదా. ఇగో ఇక్కడ కుచ్చుళ్ళు ఇట్లా దోపినాం కదా, ఇవన్నీ ఇట్లా దోపినాంగా ఇది కనిపించకుండా ఇది పెట్టేద్దాం. ఇది ఓకే, కవర్ వచ్చేసింది. వద్దనుకుంటే తీసేసుకుంటే ఇది నార్మల్గా ఉంటుంది. ఈమెది అయిపోయింది. కొంచెం మేకప్ ఉంది, ఈమె జుట్టు కొంచెం మేకప్ అయితే అయిపోతుంది. ఇవి మా సన్ని చిన్నగా ఉన్నప్పుడు తీసుకున్నవి, ఎక్కడో పడేసిన, ఎన్ని రోజులు కనిపించలేదు. మళ్ళీ మొన్న ఇల్లు చదురుతుంటే కనిపించినాయి రీసెంట్గా, నిన్న మొన్ననే వరలక్ష్మి వ్రతంకి ఇల్లు చదురుతుంటే ఇవన్నీ కనిపించినాయి. ఇవి ఎందుకులే పడేద్దాం అనుకున్నా, ఇన్ని ఇయర్స్ దాచిపెట్టినా కదా మళ్ళీ దేనికైనా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి పక్కకు పెట్టాను. ఇవి నేను దాచిపెట్టానని అది గుర్తు కూడా లేదు, అది నేను ఈ పక్కకు పెట్టి ఉంచానని. ఎన్నో ఇయర్స్ అయిపోతుంది, ఎప్పుడో పడేసిన అనుకున్నా, కానీ ఇంకా ఉన్నాయి. కరెక్ట్ టైంకి అయితే దొరికినాయి. అంటే ఎయిట్ ఇయర్స్ ముందు సన్నీకి వేసిన, మళ్ళీ ఇప్పుడు ఎయిట్ ఇయర్స్ తర్వాత ఇవే యూజ్ అవుతున్నాయి. తలకు కూడా పట్టట్లేదు.
ఆడండి. ఇది ఇదేనికమ్మా?
సరే పెద్దగా అయ్యిండు.
ఇంకా పైన ఉంది.
ఇప్పుడు బొట్టు పెట్టడానికి రెడ్ తిలకం ఉంది కానీ నా దగ్గర వైట్ది లేదు తిలకం. నేను కొంచెం వాటర్ కలిపిన విభూదిలో వైట్ తిలకం అంటే వైట్ బొట్టు పెట్టడానికి అని చెప్పేసి తిలకం లేకుండా ఇప్పుడు నా దగ్గర, అందుకని చెప్పేసి రెడ్ తిలకం విభూది రెండు కలిపి పెట్టేస్తాను. ఫౌండేషన్లు అన్నీ అవేం లేవు నా దగ్గర, నేను అవేం వాడను. పాండ్స్ పౌడర్ ఒకటే, పిల్లలు కూడా అదే వేసుకుంటారు. అదే యూపిన్ దీంతో పెడుతున్నా. వంకర వచ్చింది కొంచెం,
మొత్తం
అని కొంచెం క్రాస్ వచ్చింది.
ఎంతో
ఇప్పుడు రెడ్ కలర్ తిలకం పెడతా. మస్తు కష్టమవుతుంది సన్నీకి. నాకు ఇప్పుడు మా అమ్మకైతే ఏం పని లేదు, నాకు ఇవన్నీ వేస్తుంది, ఎందుకు ఇవన్నీ నాకు అవసరమా అనుకుంటుండు సన్నీ కదా సన్నీ.
నా నిద్ర వస్తుంది.
అమ్మ ఓం నమ శివాయ ఓం నమ శివాయ అను అంటారు.
నువ్వు నేను కృష్ణ కదా, నువ్వు కృష్ణ అను నువ్వే అను. పక్కన ఏం చేస్తుంది? అయ్యో అయ్యో అయ్యో.
ఓకే.
గోపికమ్మకి నిద్ర వస్తుంది, గోపికమ్మకి గోపికమ్మకి నిద్ర వస్తుంది రెడీ అయితానికి. మీ బ్యాంగిల్స్. మా కృష్ణుడు, మా రాధ గోపిక ఎట్లా ఉందో కామెంట్ చేయండి మీరు.
నేను పెద్దోని.
అమ్మోళ్ళకి మంచిగా సెట్ అయిందా గోపికమ్మ? నాకైతే మస్తు క్యూట్ కొడుతురు ఇద్దరు. అయ్యో కృష్ణుడు నెమలి పింఛం పోయింది,
Bye bye, Tata.
కృష్ణుడు బొట్టు కూడా అప్పుడే పోయినాయి. ఇంతసేపు కష్టపడి పెడితే అప్పుడే పోగొట్టేసింది. ఎట్లరో కామెంట్ చేయండి. అమ్ములకి రాధ గెటప్ సెట్ అయిందా, సన్నీకి కృష్ణుడు గెటప్ సెట్ అయిందా, ఎట్లా ఉందో కామెంట్ చేయండి. నాకైతే ఇద్దరు నచ్చారు, మంచిగా ఉంది ఇద్దరికి. సన్నీ అయితే కొన్ని ఇయర్స్ బ్యాక్ ఇచ్చింది, కానీ ఈరోజు యూజ్ అయినాయి ఎట్లనో.
I
అమ్ములు అయితే ఆమెవి నావి నా ఓని నావి అన్నీ కలిపి సెట్ చేసేసిన. అమ్ములు కూడా క్యూట్గా ఉంది మంచిగా.
అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share, subscribe.
Surprise కాదురా, సబ్స్క్రైబ్ Subscribe
Subscribe. Subscribe.
Subscribe చేసుకోండి. ఇంకా నెక్స్ట్ ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటా. బాయ్ బాయ్ చెప్పండి.
ఈసారి రాముడు రాముడు
బాయ్.
నెక్స్టా సన్నీ నెక్స్ట్ టైము రాముడు గెటప్ వేసినాడు. కృష్ణుడు నచ్చలే నీకు?
నచ్చింది.
మరి రాముడు ఇప్పుడు ఎందుకు రాముడు గుర్తొచ్చింది?
రాముడు వేస్తా.
రాముడు గెటప్ కూడా వేస్తాడంట. నెక్స్ట్ టైం అయితే సన్నీకి రాముడు గెటప్ వేస్తాం. నీకమ్ములు నువ్వేం వేస్తావు? ఏం గెటప్ వేస్తావు?
ఆమెకు తెలియదు ఇంకా ఏం చేయాలని చెప్పేసి. రాముడు కృష్ణుడు ఎవరో కూడా అనుకుంటుంది, గోపికమ్మ ఎవరో కూడా తెలియదు. సన్నికైనా కొంచెం ఐడియా ఉంది. సరే ఇంకా
ఫోటో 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 నా ఫోటో మర్చిపోయాడు.
అర్రే సన్నీకి చ తను చిన్న ఉన్నప్పుడు సెవెన్ టు ఎయిట్ మంత్స్ బాబు అప్పుడు కృష్ణుడి గెటప్ వేసిన కృష్ణాష్టమికి అప్పుడు తీసుకున్నాయి అనమాట ఇవి. ఈ కిరీటము, ఈ చైను, వడ్డానం ఇవన్నీ Set.
The things.
అప్పుడు మేము ఒక ఫోటో కూడా తీసుకున్నాం. ఫొటోస్ తీసుకొని అవి ఫ్రేమ్ చేయించుకున్నాం అప్పుడు సన్నీ ఎయిట్ మంత్స్ బాబు అప్పుడు. అదే ఫ్రేమ్ మీకు ఇప్పుడు చూపిస్తా. ఆ ఎయిట్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ ఇప్పుడు ఇన్ని ఇయర్స్ అయితే నాకు తెలియకుండానే దాచిపెట్టిన, అవి ఉన్న సంగతి కూడా గుర్తులేదు, ఎప్పుడో పడేసిన అనుకున్నా నేను. రాధా గెటప్ అయితే రెడీ అయిపోయింది అంతే. ఇంకా ఫోటో అయితే చూపిస్తా సన్నీ నేను. అక్కడున్న బాబు ఇక్కడున్న ఈ బాబు ఇద్దరు ఒక్కటే. అక్కడ ఎయిట్ ఇయర్స్ బాబు, ఎయిట్ అక్కడ ఎయిట్ మంత్స్ బాబు, ఇక్కడ ఎయిట్ ఇయర్స్ బాబు. ఎయిట్ మంత్స్ ఎయిట్ ఇయర్స్ సరిపోయింది ఇప్పుడు కరెక్ట్ ఎయిట్ ఇయర్స్కి. మళ్ళీ ఇదే గెటప్ వేసుకున్నాడు సన్నీ. అవే ఇప్పుడు యూజ్ చేసింది కూడా చూడండి
Don't run, don't run.
ఎట్లుంది.
Show
చెవులకు లేవంట ఇప్పుడు, అవి అప్పటికి ఊడిపోయినాయి అవి, ఇప్పుడు చెవులే లేవంట. ఫీల్ అవుతుండు సన్నీ.
నేను క్యూట్ ఎందుకు?
సరే.